దేశ రాజధాని ఢిల్లీలో ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో రోడ్లపై భారీగా వరద నీరు నిలిచింది. దీంతో నగరంలో ఎక్కడికక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దౌలా కువాన్, సౌత్ మోతీబాగ్ ఏరియాల్లో రోడ్లపై వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో రోడ్లపై భారీగా వరద నీరు చేరింది. దీంతో నగరంలో ఎక్కడికక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దౌలా కువాన్, సౌత్ మోతీబాగ్ ఏరియాల్లో రోడ్లపై వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి.